మేడ్చల్ జిల్లా అధ్యక్షుడు మాట్లాడిన విషయాలన్నీ మీరు విన్నారు. ఇప్పుడు నెక్స్ట్ శివకుమార్ అన్న గారు 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ జై భీములు. సభ అధ్యక్షులు సుదర్శన్ బాబు గారు మరియు రైట్ పొజిషన్ సొసైటీ అధ్యక్షులు రాష్ట్ర మరియు మన ముఖ్య అతిథులు నాగేశ్వరన్న గారు మరియు మన రచయిత గాయకుడు మాస్టర్జీ గారు, నరసింహన్న గారు, యాదగిరన్న గారు మరియు మన తోటి ఆడపడుచు నాగలక్ష్మి గారు మరియు నా తోటి అందరు సోదరులందరికీ నా యొక్క హృదయపూర్వకమైన జైభీములు తెలుపుతూ, ఈరోజు ముఖ్యంగా మన భారతదేశంలో మూడు గ్రంథాలు చాలా పవిత్రంగా చూస్తారు. మూడు మతాలు. మొట్టమొదటి హిందూ మతం భగవద్గీత చూస్తుంది, మరియు ముస్లిం మతస్థులు ఖురాన్కు చూస్తారు, మన క్రిస్టియన్ మతస్థులు బైబిల్కు చూస్తారు. ఆ మతంలో ఉన్న వాళ్ళు ఆ మతం గురించే అందులో రాసి ఉంటుంది, ఆ మతం గురించి గొప్పగా ఉంటుంది. కానీ మన భారత రాజ్యాంగం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన 2 సంవత్సరాలు 11 నెలలు 18 రోజులు మరియు 6 గంటలు రచించిన గొప్ప గ్రంథం ప్రపంచంలో పెద్దదంటే భారత రాజ్యాంగం. అది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కు దక్కినందుకు మనమందరం గొప్పగా అభిమానించాలి. ఈ 76 సంవత్సరాలు గడిచినా మన హక్కులను మనం కాపాడుకోలేకపోతున్నాం. ఎందుకంటే మన దాంట్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలము మన దాంట్లో మనము పోటీపడి మన హక్కులను పోగొట్టుకుంటున్నాం. కాబట్టి మనము చదువుకున్నాము, మన పిల్లలు కూడా చదువుకుంటున్నారు, ఈరోజు అంతరిక్షంలో పోతున్నారు, ప్రతి దాంట్లో పోతున్నారు. కాబట్టి మన హక్కులను సరిగ్గా కాపాడుకుంటే ఇక పాలకులది ఎక్కువ కాలం ఉండదని నేను చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఆ రోజుల్లోనే మన అంబేద్కర్ గారు మన గురించి ఓటు హక్కు అడిగారు. ఎంతోమంది ఆయన రాజ్యాంగం రాసినప్పుడు 7 మందిలో అంబేద్కర్ గారు మన ఈ యొక్క రాజ్యాంగానికి ఆయన ముందుకొచ్చి రాస్తుంటే అందులో 6 మంది తప్పించుకున్నారు. ఒకరు విదేశాలకు వెళ్ళిపోయారు, ఒకరు ఆరోగ్యం బాగాలేదని, వాళ్ళ ఇంటి విషయాల గురించి. అందులో కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కు చాలా ఇబ్బందులు పెట్టారు. ఎందుకంటే ఆయన రాజ్యాంగం రాసినప్పుడు అందులో అందరికీ ఓటు హక్కు అడిగారు. అప్పుడు ఓటు హక్కు అడిగినప్పుడు మన గాంధీ గారు ఏమన్నారంటే రాయల్ ఫ్యామిలీ వాళ్ళే ఓటు వేయాలి. అప్పటి రోజుల్లో మన ఎస్సీ ఎస్టీ బీసీలు ఎవరు రాయల్ ఫ్యామిలీ లేరు, అంత మన బీద పరిస్థితి, మనం చాలా చదువుకు దూరం ఉన్నవాళ్ళు. అదేవిధంగా నెహ్రూ గారు భూస్వాములకే ఓటు హక్కు అని అడిగారు. అప్పుడు మనకు భూములే లేవు, ఇప్పుడు కూడా లేవు. ఇప్పుడు మన వాళ్ళు కొద్ది కొద్దిగా ఉండడానికి స్థలాలు కొనుక్కుంటున్నారు. అలాంటి వాళ్ళని ఎదుర్కొని బాబాసాహెబ్ అంబేద్కర్, ముఖ్యంగా మహిళలు చాలా రుణపడుతున్నారు బాబాసాహెబ్ అంబేద్కర్. ఎందుకంటే అప్పట్లో వాళ్ళకు ఒంటింటికే బానిస చేశారు. అలాంటి వాళ్ళు కూడా ఓటు హక్కు కల్పించి ప్రతి దాంట్లో వాళ్ళకు భాగ్యం కల్పించి ఈరోజు 33% వాళ్ళకు న్యాయంగా ఇవ్వాలి. కాబట్టి అది కూడా వాళ్ళకి అన్యాయం జరుగుతుంది. ఈరోజు మన మధ్యలో వచ్చి కూర్చుని ఇద్దరు మహిళా మూర్తులు అంటే వాళ్ళకు కూడా మనం ధైర్యం చేసి వచ్చిరంటే వాళ్ళకు కూడా నా హృదయపూర్వకంగా జేబులు తెలుపుతూ, ఇలాగే ఈ ఇచ్చిన బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన స్ఫూర్తిని మనమందరం ఉపయోగించుకొని ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్ళాలి. కానీ అంబేద్కర్ గారి గురించి ఎంత చెప్పినా ఎంత మాట్లాడినా తక్కువనే, అన్ని వివరంగా మన సుదర్శన్ బాబా గారు చెప్పారు. అదేవిధంగా మనం అందరం ఏకం కానికే అన్ని గ్రంథాలను పక్కన పెట్టి మన భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం. ఎందుకంటే మనకు భారత రాజ్యాంగమే మనకు కాపాడుతుంది, ఏ మత గ్రంథం మనకు కాపాడదని మీకు అందరికీ సభాముఖంగా చెబుతున్నాను. దయచేసి భారత రాజ్యాంగం ఒక్క బుక్ మన ఇంట్లో ప్రతి ఇంట్లో పెడితే మన పిల్లలు చదువుకుంటారు. అలా చక్కని అన్ని ఆర్టికల్స్ ఉన్నాయి. మనతో పాటు మనం వింటాము, మనం వదిలేసి వెళ్ళిపోతాం. కాబట్టి మన పిల్లలకు కూడా తెలియాలి రాజ్యాంగ హక్కుల గురించి అని. ఇదొక రాజ్యాంగ బుక్ను మనం కొనుక్కొని మన ఇళ్ళలో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. తెలుగులో కూడా వచ్చింది, సమర్థ బుక్ స్టాల్లో దొరుకుతుంది, ఇంగ్లీష్లో కూడా ఉంది, హిందీలో కూడా ఉంది. మీరు అందరూ తీసుకోవాలన్న యొక్క విన్నపము. ఈ అవకాశం కల్పించిన అధ్యక్షులు గారికి నా హృదయపూర్వకంగా జై భీమ్. జై భీమ్, జై భారత రాజ్యాంగం, జై భారత రాజ్యాంగం.
జై భారత రాజ్యాంగం, జై భారత రాజ్యాంగం.
మన.